ప్రపంచంలో ఎన్ని పార్టీల్లో ఎన్ని భోజనాలు చేసినా ఇంటికి వచ్చి తన వాళ్ళతో కూర్చొని పచ్చడి అన్నం తిన్నా అది పరమానందం. ఆనందం ఎక్కడ ఉన్నది? తన స్వస్థానంలో ఉన్నది, తన వారితో ఉన్నది. జీవుడు కూడా ఎక్కడి నుంచి వచ్చాడు? మనమంతా వస్తూ వస్తూ నేను మొగ, నేను ఆడ, నేను అధికారిని, నీకు అధికారం లేదు, నా దగ్గర బలం ఉన్నది, నీ దగ్గర బలం లేదు, నేను గొప్పవాణ్ణి అని చెప్పి మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ స్థానం మర్చిపోవడానికి మనమే అనేకమైనటువంటి కారణాలు రూపొందించుకుంటూ మన స్వస్థానాన్ని మర్చిపోయినాం మనం. ఈ జీవుడి యొక్క స్థానం పరమాత్మ. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః. ఈ భూమిపైనికి వచ్చిన తర్వాత వర్ణాలని చెప్పి, ఆశ్రమాలను చెప్పి, లింగములను చెప్పి అనేక భేదాలు పెట్టుకుని ఉన్నాం. కానీ మన గూడు, మన స్థానం ఒకటే. కాబట్టి జీవుడికి ఎక్కడ ఆనందం దొరుకుతుంది అంటే మనం వెతుక్కుంటున్నది కొనుక్కుంటున్న ఆనందం కానీ నిజమైన ఆనందం కాదు. కాబట్టి నిజమైనటువంటి ఆనందం పొందాలంటే అది పరమాత్మ స్థానాన్ని చేరితే తప్ప ఆ ఆనందం దొరకదు.